హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియో వచ్చేసి రొయ్యల వేపుడు. ఈ వేపుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ రొయ్యల వేపుడు. ఇప్పుడు తయారీ విధానం ఒకసారి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నేను హాఫ్ కేజీ ప్రాన్స్ అయితే తీసుకుని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ రొయ్యలు అనేది అందులో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడు వాటర్ మొత్తం వచ్చేస్తుంది రొయ్యల్లోది. అలాగే ఒక స్పూను సాల్టు, ఒక స్పూను లైట్గా చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను నేను. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే ఈ వాటర్ మొత్తం, ఇందులో వాటర్ మొత్తం చూసారా ఎలా బయటకు వచ్చేసిందో. ఇలా కలుపుకుంటూ మూత పెట్టకుండా వేయించుకుంటూ ఉండాలి వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు. చూసారా వాటర్ మొత్తం డ్రై అయిపోయి ఇలా ఆయిల్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో. ఇప్పుడు ఇలా వేయించుకొని తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే కళాయి ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కళాయి హీట్ ఎక్కాక ఒక 4 స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఎలాగో ఆయిల్ ముందుగా రొయ్యల్లో వేసుకొని వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక 2 పచ్చిమిరకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఎక్కువ ఉల్లిపాయ అనేది అవసరం ఉండదు, ఒక పాయ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఒక స్పూను సాల్ట్ని వేసుకోవాలి, చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ డ్రై అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ ఫ్రైకి ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోకూడదు, హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే బాగా డ్రైగా వస్తుంది. తర్వాత 2 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఈ కారం మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ బాగా వేగిపోయింది. ఇలా డ్రై అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్న ఈ రొయ్యల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఆ ఉల్లిపాయ గ్రేవీ మొత్తం ఈ ముక్కలకు కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా శుభ్రంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాలు అయిపోయిన తర్వాత కర్రీ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూను గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని ఒక నిమిషం పాటు అలా కలుపుకుంటూ కర్రీ ఉడికించుకోవాలి. కర్రీ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే మన ప్రాన్స్ కర్రీ, ప్రాన్స్ రొయ్యలు రెడీ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత ఈజీగా అయితే మనం ప్రాన్స్ కర్రీని రెడీ చేసుకున్నామో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసేసుకుందాం.
నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.